Good morning founders, all of you good morning. I'm RK Reddy. అదేవిధంగా రెండో క్వశ్చన్, ఈ కలను సాధించడానికి మీరు ఎంతకాలం కట్టుబడి ఉండటానికి సిద్ధంగా ఉన్నారు? అంటే మనం కన్న కళ్ళన్నీ కూడా సాధించుకోవడానికి ఎంత టైం ఇవ్వగలరు, మీరు ఎంతకాలం ఉండగలరు అనేదానికి రెండో క్వశ్చన్. ఇక్కడ ఇది చూడంగానే చాలామంది భయపడతారు, ఏంది మళ్ళీ ఇప్పుడు 90 రోజులు అడుగుతున్నాడు, 180 రోజులు అంటున్నాడు, ఇంకా పట్టిన రోజులు. ఇక్కడ చాలామంది కూడా కొంచెం చిలికి పడతారు. కానీ ఇది మన అభిప్రాయం మాత్రమే ఆయన తీసుకుంటున్నాడు, అంతేగాని అది ఇన్ని రోజులు పట్టద్దనేం కాదండి. ఆల్రెడీ ఇది తీసుకుంటున్నాడంటేనే వాస్తవంగా అయితే అన్ని రెడీ చేసుకొని తీసుకుంటున్నాడు. ఆల్రెడీ ఇప్పటికి 2 సంవత్సరాలు అయింది. సెప్టెంబర్ 2023 సెప్టెంబర్లో మనం స్టార్ట్ అయింది. అప్పుడు ప్రాబ్లం వచ్చింది. అప్పటి నుంచి ఇప్పుడు దాకా అన్ని చేసుకొని రెడీ చేసుకొని ఇప్పుడు వచ్చాడు, కానీ ఇప్పుడు స్టార్ట్ చేసి చేస్తాను అనట్లేదు. అందుకని దీన్ని మీరు భయపడాల్సిన అవసరం లేదు. మన యొక్క అభిప్రాయం అడుగుతున్నాడు. ఎంతమంది ఒకవేళ టైం పట్టినా కూడా సపోర్ట్ చేస్తారా లేదనే దానికి ఒక అవగాహన కోసం ఆయనకి. కానీ ఇక్కడ మీ ఇష్టం, 90 రోజులు ఆగుతారా, 180 రోజులు ఆగుతారా, లేదంటే కాలపరిమితి ఏదైనా సరే నేను మీతోనే ఉంటాను అంటే ఏ రోజన్నా రాని ఆన్పేసు నేను మీ అంటే ఉంటాననే దానికి బలంగా చెబుతారనేది మీ ఇష్టం. మీకు ఏది నచ్చితే టిక్ ఇవ్వండి, ఆడ టిక్ పెట్టండి. నెక్స్ట్ మూడో క్వశ్చన్, మన గమ్యస్థానాన్ని చేరుకోవడానికి మనం ఉపయోగిస్తున్న వాహనం సరిపోకపోవచ్చు. మీ అభిప్రాయాన్ని ఏది బాగా వివరిస్తుంది? ఇక్కడ 3 ఇచ్చాడు. అంటే మన గమ్యస్థానాన్ని చేరుకోవటానికి మన పాత వాహనం అంటే మన పాత ఆన్పేసు సాఫ్ట్వేర్ పాతది, అదే అది ఆల్రెడీ ఖరాబ్ చేశారు కాబట్టి అది మనల్ని ఇంతమందికి ఇంత మంచి లైఫ్ ఇవ్వడానికి అది సరిపోకపోవచ్చు. కానీ ఇక్కడ ఏమిచ్చాడంటే అక్కడికి చేరుకోవడానికి మనకు కొత్త బలమైన వాహనం అవసరమని నేను నమ్ముతున్నాను. ఇది ఒకటోది ఆన్సరు. రెండో ఆన్సరు, మనం పాతదాన్ని సరిదిద్దుకుంటూనే ఉండగలమని నేను అనుకుంటున్నాను. ఓకే. మూడోది, నాకు ఇంకా ఖచ్చితంగా తెలియదు కానీ కొత్త ఎంపికను అన్వేషించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అది పాతది సరిపోకపోతే ఏం చేయాలా? కొత్తది కావాలి, అది కూడా బలంగా తయారు చేసుకోవాలి. ఎందుకంటే అది సరిపోలేదు కాబట్టి అందరికి సరిపడా బలమైన వాహనం కావాలి కాబట్టి దాన్ని రెడీ చేసుకుని వెళ్దామా అని అడుగుతున్నాడు. రెండోది, ఏది వద్దు సార్, పాతది ఏదో ఒకటి అతుకులు మెతుకులు దానికి ఏదో ఒకటి తాళ్ళు చుట్టూ దారాలు కట్టు తీసుకెళ్దాం అనే దానికి ప్యాచీలు వేసుకొని తీసుకెళ్దామంటే తీసుకెళ్దామా అనే దానికి రెండోది అడిగాడు. మూడోది, నాకు ఇంకా కరెక్ట్గా తెలియదు అనేవాళ్ళు ఉంటారుగా, ఖచ్చితంగా తెలియదు కానీ ఏదో ఒకటి ఎంపిక ఏదో ఒకటి అనే అదే ఇదో ఏదో ఒకటి చేయండి అన్నట్టుగా ఉండేవాళ్ళు ఉంటారు కాబట్టి ఆ విధంగా 3 ఇచ్చాడు అనమాట.
ఇక్కడ మనకు కావాల్సింది ఏంది, ఒకటి ప్రాబ్లం వస్తే రెండో దాంట్లో మనం ఖచ్చితంగా మంచి బలమైన వాహనం అనేది అవసరం ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడున్న టెక్నాలజీ వేరు, పాత టెక్నాలజీ వేరు, 7 సంవత్సరాల క్రితం ఉన్న టెక్నాలజీ వేరు, ఇప్పుడున్న అడ్వాన్స్ టెక్నాలజీ వేరు, మారిపోతుంది, సంవత్సరం సంవత్సరం మారిపోతుంది. కానీ CEO గారు మనకి ఈ 6-7 సంవత్సరాల్లో మనకి ఈ 2 సంవత్సరాలు లాస్ట్ 2 years క్రితం ప్రాబ్లం వచ్చిన తర్వాత ఇంకా అడ్వాన్స్ టెక్నాలజీని తీసుకొని వచ్చి అడ్వాన్స్ మోడల్లో మనకి బిజినెస్ అనేది రెడీ చేశాడు. అందుకని కొత్త వాహనాన్ని ఎక్కుదామా అనేది మనం మన అభిప్రాయం తెలియజేయండి. మీరు ఏ అభిప్రాయం అనేది మీరు ఈ మూటిల్లో ఒకటి సెలెక్ట్ చేసుకొని మీ అభిప్రాయాన్ని కంపెనీకి తెలియజేయండి. ఈ మూడిటికి ఆన్సర్లు టిక్కులు పెట్టి ఓన్లీ ఆ రౌండ్ బాక్స్లో టచ్ చేస్తే టిక్ వస్తుంది. అన్నీ అయిపోయిన తర్వాత చివరికి వస్తే సబ్మిట్ అనే బటన్ ఉంటుంది. దీంట్లో సబ్మిట్ అనే ఉంటుంది, దాన్ని సబ్మిట్ చేయండి అంతే. సబ్మిట్ చేసి బ్యాక్ వచ్చింది. సబ్మిట్ చేస్తే పైన మీకు ఆన్సర్లు స్టార్ట్ అయ్యే కాడ సక్సెస్ఫుల్లీ సబ్మిట్ అనే ఉంటుంది గ్రీన్లో, అంటే అయిపోయింది, ఇంకా బ్యాక్ వచ్చేసేయండి అంతే. ఇది మన అభిప్రాయాన్ని మీరు ప్రతి ఒక్క ఫౌండర్ కూడా తెలియజేయండి. మీ డౌన్లో ప్రతి ఒక్క ఐడీలో కూడా. ఇంకొకటి ఇక్కడ మల్టిపుల్ ఐడీలు చాలా ఉన్నాయి, మల్టిపుల్ అకౌంట్లు ఇండియా మన తెలుగు రాష్ట్రాల్లో. ప్రతి అకౌంట్ ఓపెన్ చేయండి, ప్రతి అకౌంట్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. తద్వారా CEO గారికి ఎంతమంది మనకి దీని అభిప్రాయం సేకరణలో ఎంతమంది మనకు ఫేవర్గా ఉన్నారు, ఎంతమంది కొంచెం అటు ఇటు కాకుండా ఉన్నారు, ఎంతమంది ఎలాగనేది పూర్తి క్లారిటీ అనేది 4వ తేదీ నైట్ కల్లా వస్తుంది ఆయనకి. 5వ తేదీ మంచి పాపప్ తోటి మళ్ళీ మనకి మన ఎంత పర్సెంటేజ్ ఎవరు ఎవరు ఆమోదించారనే దాన్ని కూడా తెలియజేస్తారు my dear founders. అందుకని ప్రతి ఒక్కరు కూడా అభిప్రాయ సేకరణ మాత్రం మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరు గుర్తు చేసి చేయించండి. వాళ్ళకి తెలవకపోతే వాళ్ళ ఐడి ఓపెన్ చేసి OESలోకి వెళ్ళి అభిప్రాయ సేకరణ మాత్రం కంపల్సరీగా అప్డేట్ చేయండి. ఇది అంతేగాని దీనివల్ల మీకు ఏదో లేట్ అవుద్దనో ఇదేమో అనుకోవద్దు. ఎందుకంటే ఇవన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత వచ్చినటువంటి అభిప్రాయం, ఎందుకంటే ఇది ఒకందుకు కాదు చాలా విధాలుగా ఇది ఉంటుంది అనుకుంటున్నాను నేను. నాకు తెలిసినంతలో అయితే కొంత ఎన్నో ఐడీలు ఎప్పటాంచో గత 7 సంవత్సరాల నుంచి ఉన్నాం. కానీ గత లాంచ్ అయ్యి కూడా 2 years అయిపోయింది మనం సబ్స్క్రిప్షన్ స్టార్ట్ అయ్యి కూడా. అప్పటి నుంచి కూడా చాలామంది అదిగో వస్తుంది ఇదిగో వస్తుంది అని చెప్పి ఐడీలు ఓపెన్ చేయకుండా ఇది ఇప్పుడే రాదులని చెప్పి ఎంతోమంది ఐడీలు ఓపెన్ చేయట్లేదు. కానీ ఇప్పుడు ఓ న్యూస్ విన్నింగ్ విన్నింగ్ అని వచ్చిన తర్వాత అక్కడి నుంచి స్టార్ట్ అయితే ఓ న్యూస్ 8 ఇది. ఈ ఓ న్యూస్లు రాసాగినాక చాలా ఐడీలు ఓపెన్ అయినాయి అంట. చాలామంది యాక్టివ్లో ఉన్నారంట, రోజు ఒకసారి అయినా ఓపెన్ చేసుకుంటూ చూస్తున్నారంట. కానీ కొన్ని ఐడీల వరకు ఓపెన్ అయినాయి. ఏది ఇప్పుడు మల్టిపుల్ ఐడీలు ఉండే వాళ్ళు ఏం చేస్తారు, ఒక ఐడి ఓపెన్ చేసుకుని చూసుకుంటారు, ఒక ఐడీలోనే చాలు కదా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ తెలిసిపోతుంది న్యూస్. కానీ అన్ని ఐడీలు ఓపెన్ చేయడు. కానీ ఇప్పుడు ఈ సర్వే తోటి ప్రతి ఐడీని ఓపెన్ చేసి సర్వే సబ్మిట్ చేస్తాడు. అంటే ఆన్పాసివ్లో ఉన్న ప్రతి ఫౌండర్ కూడా మల్టిపుల్ అకౌంట్లు కూడా ఓపెన్ అయ్యే అది అవకాశం ఈ సర్వే తోటి ఉంది. అంటే ప్రతి ఐడి కూడా ఓపెన్ అవుతుంది. ప్రతి ఐడి ఓపెన్ చేయడం వల్ల వాళ్ళ సాఫ్ట్వేర్ కూడా న్యూ సాఫ్ట్వేర్ ఎంత సపోర్ట్ చేస్తుంది, ఏ విధంగా ఉందనే చెకింగ్ కూడా ఉపయోగపడుతుంది. ప్లస్ మన ప్రతి ఐడి కూడా లైవ్లోకి వస్తుంది. ఇంకా ఎన్ని మెయిల్స్ పనిచేయలేదో, ఎన్ని ఐడీలు టచ్ చేసినా కూడా వాళ్ళకు ఓపెన్ కాక పాస్వర్డ్ తప్పు ఉండి రాని కూడా కంపెనీకి తెలిసిపోతాయి. అందుకని అన్ని విధాలుగా టెస్టింగ్ కోసం ఇది పెట్టాడు. ప్లస్ ఇంకా ఫౌండర్స్ యొక్క మెంటాలిటీ ఎలా ఉంది, ఎవరి యొక్క అభిప్రాయం ఎలా ఉంది, ఏ దేశంలో వాళ్ళకి అభిప్రాయం ఎలా ఉంది కూడా అన్నీ తెలుస్తాయి సీఈఓకి. అన్ని విధాలుగా తెలుసుకునేదానికి. ప్లస్ రేపు కంపెనీ స్టార్ట్ అయినప్పుడు న్యూ బిజినెస్ వచ్చినప్పుడు ఫౌండర్స్ యొక్క ఆమోదం ఉందా లేదనే దానికి కూడా అన్ని విధాలుగా ఈ యొక్క సర్వేని తీసుకొచ్చాడు. ఇది మొదటి సర్వే అంటున్నాడు. వస్తే ఇంకొక సర్వే కూడా ఉండే అవకాశం ఉంది. రెండోది కూడా అది 5వ తేదీ తర్వాత తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఫౌండర్ కూడా ఈ సర్వేని సక్సెస్ఫుల్గా సబ్మిట్ చేసి మీ యొక్క మంచి అభిప్రాయాన్ని తెలియజేయాలని నేను కోరుకుంటున్నాను. మా అభిప్రాయం అయితే మేము రావడంతో మేము తెలియజేశాం. హ్యాపీగా ప్రతి మల్టిపుల్ అకౌంట్లో నాకున్న ప్రతి అకౌంట్లోకి వెళ్ళి ఈ సర్వేని ఫిలప్ చేసి సబ్మిట్ చేయడం జరిగింది. మీరందరూ కూడా చేసుకోండి my dear founders. ఈ మంత్లో మంచి రోజులు అయితే ఉన్నాయి మనకి. ఈ ఆగస్టు మంత్లో మనకి న్యూ బిజినెస్, ఎందుకంటే మీరు ఒక్కసారి బిల్ మస్త్ వీడియోలు చూస్తే తెలుస్తుంది, Ash new company new company అని ప్రతి వీడియోలో చెబుతుంటాడు. అలా న్యూ టెక్నాలజీ, అడ్వాన్స్ టెక్నాలజీ తోటి ఆన్పాసివ్ అనేది రెడీ అయింది. దీన్ని పబ్లిక్లో తీసుకొచ్చే ముందుగా ఆయన చేయాల్సిన పని మొత్తం కంప్లీట్ చేస్తున్నాడు. ఆ దాంట్లో భాగమే ఇది. మీరందరూ కూడా భయపడాల్సిన పని లేదు. దగ్గరలోనే ఆన్పాసివ్ లాంచ్ అవుతుంది. ఈ ఆగస్టు మంత్ 5వ తేదీని వెయిట్ చేద్దాం. ఆ రోజు మంచి న్యూస్ వచ్చేదానికి అవకాశం ఉంది. ఈ మంతే మ్యాక్సిమం మాకు తెలిసినంతలో అయితే ఈ మంతే మనకి ఆన్పాసివ్ అనేది పబ్లిక్ వచ్చే అవకాశం 100% ఉంది. ఓకేనా? Okay, thank you founders. ప్రతి ఒక్కరు కూడా మీ సర్వే మద్దతు యాష్ షార్కి ఇవ్వాలని కోరుకుంటూ నా యొక్క డిస్కషన్ క్లోజ్ చేస్తున్నాను. జై హింద్.